ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభం వ్యాసశంకరాచార్యమధ్యమం అస్మత్ ఆచార్యపర్యంతం వందే గురు పరంపరః. యతో ధర్మః తతో కృష్ణః, యతో కృష్ణః తతో జయః. ప్రియమైన ఆత్మబంధువులారా, అర్జునుడు ఈ కౌరవ పాండవ వీరులందరినీ తిలకించిన తర్వాత అర్జునులో ఉన్నటువంటి మమకారం బయటపడింది. ఆ మమకారం కాస్త అతన్ని పట్టి పీడిస్తోంది, నిలవలేకపోతున్నాడు. ఒళ్ళలో విషాదం చోటు చేసుకుంది. చివరకు ఆ విషాదం కాస్త కర్తవ్యాన్ని విడిచిపెట్టేలా చేసింది. చివరికి అర్జునుడు యుద్ధం చెయ్యని కాక చెయ్యను అని చెప్పి భీష్మించి కూర్చొని స్థితికి తీసుకొచ్చేసింది. ఏమిటది? మమకారం. నా వాళ్ళు వీళ్ళందరినీ చూశాడు కదా ఇప్పుడు, అందువల్ల ఈ మమకారం అతన్ని చుట్టుముట్టింది. అయితే ఇక్కడ మనందరికీ సందేహం కలగచ్చు, కేవలం మనందరినీ చూసినంత మాత్రాన అర్జునుడు అంత మమకారం చోటు చేసుకోవాలా? కేవలం చూస్తేనే యుద్ధం చేయనని విరమించుకుంటాడా? అర్జునుడు కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవ పాండవ వీరులందరినీ తిలకించినంత మాత్రాన యుద్ధాన్ని విరమించుకున్నాడా? అతనిలో అంత మమకారం చోటు చేసుకుందా అనేటువంటి ఈ ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, శ్రీకృష్ణ పరమాత్ముల వారు భీష్మ ద్రోణాదుల సమక్షంలో అందరి రాజుల ఎదుట అర్జునుడి యొక్క దివ్య రథాన్ని నిలిపి, ఓ పార్థ, ఇక్కడ చేరినటువంటి కౌరవీరులందరినీ తిలకించమని అన్న తర్వాత అర్జునుడు ఒకసారి చూశాడు అందరినీ. ఆ చూడడం అనేటువంటి చర్య ఏదైతే ఉందో అదే అర్జునులో ఉన్నటువంటి మమకారాన్ని బయటపెట్టింది. ఆ చూపులోనే ఉంది అంతా మర్మం. అక్కడ కురుక్షేత్ర సంగ్రామంలో యుద్ధంలోకి వచ్చినటువంటి వాళ్ళందరూ ఎవరు? తన బంధువులు, హితులు, ఆప్తులు అందరూ. విషయం అయితే మరి అర్జునుడికి తెలియదా? ఇంతకు ముందు ఎన్నో రకాలుగా కౌరవుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నారు పాండవులు. మాయాజూతంలోనూ మలిజూతంలోనూ ఓడి అరణ్యవాస అజ్ఞాతవాసాలను అనుభవించవలసి వచ్చింది. ఆ సమయంలో కూడా ఎన్నో ఇక్కట్లకు గురి చేశాడు దుర్యోధనుడు. పోనీ అన్నింటినీ నెట్టుకొచ్చిన తర్వాత ధర్మబద్ధంగా వారికి రావాల్సిన రాజ్యాన్ని ఇమ్మన్నప్పుడు కూడా సూది మనం మోపినంత భూమి కూడా ఇచ్చేటువంటి ప్రసక్తి లేదని చెప్పి భీష్మించి కూర్చున్నాడు ఆ దుర్మార్గుడు. సాక్షాత్తు పరమాత్మ అయిన శ్రీకృష్ణుడు వెళ్ళినా కూడా రాయబారాలు విఫలమైపోయాయి. అందువలన చిట్ట చివరికి యుద్ధం అనివార్యమైపోయింది. ఇదే కదా జరిగింది. మరి యుద్ధానికి వచ్చేటప్పుడు తమ తమ బలగాలను పెంచుకోవడం కోసం కృష్ణుడి దగ్గరికి సాయం చేయమని అడగడానికి వెళ్ళారు కదా. దుర్యోధనుడు వెళ్ళాడు, అలాగే అర్జునుడు కూడా వెళ్ళాడు కదా. అప్పుడు అర్జునుడు ఏమన్నాడు? బావా, నువ్వు ఒక్కడివి నా దగ్గర ఉంటే చాలు, ఎంతమంది సైన్యం ఉన్నా కూడా నాకు అవసరం లేదని చెప్పాడు కదా. దుర్యోధనుడు సైన్యాన్ని మాత్రమే కోరుకున్నాడు. అంటే ఇక్కడ నా వెనకాల బలం ఉంది, నా వెనకాల ధనం ఉంది, నా వెనకాల జనం ఉన్నారని విర్రవీగుతున్నాడు దుర్యోధనుడు. అక్కడ దుర్యోధనుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంది? అహంకారభూయిష్టంగా ఉంది. వాడు అధర్మపరుడు.
కానీ ఇక్కడ అర్జునుడి యొక్క ప్రవర్తన ఎలాగుంది? ధర్మపరుడు, ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించాడు, దాన ధర్మాది కార్యక్రమాలు చేశాడు, సవ్యసాచి, రెండు చేతులతోటి బాణాలు వేయగల సమర్థుడు, సాక్షాత్తు పరమేశ్వరుడి గురించి తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని పొందాడు. అయినా కూడా ఎంత ధార్మికంగా జీవించినా కూడా ఒక్కసారి రాకూడని సందర్భంలో, రాకూడనటువంటి సమయంలో, రాకూడని వ్యక్తుల మీద అతడికి మమకారం అనేటువంటిది చుట్టుముట్టింది. వాళ్ళందరూ తనతోటి వాళ్లే కదా. చిన్నప్పటి నుంచి దుర్యోధనాలతో ఆడుకున్నాడు. గురుగారిని ద్రోణాచార్యుల వారితో విలువిద్య నేర్చుకున్నాడు. తాతగారిని భీష్మ పితామహుల వారు వీళ్ళ జీవితాన్ని చక్కదిద్దారు. అలాగే మిగిలిన ఆప్తులు, హితులు, స్నేహితులు అందరూ కూడా వీళ్ళందరితో కలిసే తిరిగేటన్నాళ్ళు కూడా. కాకపోతే ఇక్కడ వీళ్ళల్లో చాలామంది అధర్మపరుడైనటువంటి దుర్యోధనుడి పక్కన నిలబడ్డారు. ఇప్పుడు అర్జునుడు యుద్ధం చేయవలసింది వాళ్ళతోటే. ఒక్కసారిగా వాళ్ళందరినీ తిలకించేసరికి ఏమైపోయింది? గతంలో వాళ్ళతో తనకు ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలన్నీ కూడా ఒకసారి అర్జునుడికి గుర్తుకొచ్చాయి. గడిచినటువంటి రోజులన్నీ కూడా ఒకసారి నెమరేసుకున్నాడు. ఇప్పుడు వీళ్లతోనా నేను యుద్ధం చెయ్యాలి, ఇటువంటి వాళ్ళతో యుద్ధం చేయడం వలన తర్వాత జరిగేది ఏమిటి? ఖచ్చితంగా వీళ్ళందరినీ నేను సంహరించగలను యుద్ధంలో, ఆ సమర్థత నాకుంది. కానీ వీళ్ళందరూ చనిపోతే ఆ తర్వాత పరిస్థితి ఏమిటి? ఈ నెత్తుటి కూటిని నేను తినాలా? ఇంత మారణహోమానికి నేను కారణం అవ్వాలా? ఇది ధర్మమేనా? ఇలా అనేక రకమైనటువంటి ప్రశ్నలు అర్జునుడిని చుట్టుముట్టాయి. దానితో ఎవరితోటైతే యుద్ధం చేద్దామని చెప్పి కురుక్షేత్ర సంగ్రామంలో అడుగుపెట్టాడో, ఎవరి పక్కనైతే అధర్మం ఉందో, ఎవరైతే దుర్మార్గులు అధర్మపరులు తనని చంపడానికి సిద్ధంగా ఉన్నారో అటువంటి వాళ్ళని సంహరించేటువంటి సమయంలో, రాకూడనటువంటి ప్రదేశంలో, కురుక్షేత్ర సంగ్రామంలో యుద్ధానికి అందరూ సంసిద్ధులు అయిపోయిన తర్వాత ఒక్కసారి శ్రీకృష్ణుడు ఉభయసేనల నడుమ రథాన్ని నిలిపిన తర్వాత వాళ్ళందరినీ చూశాడు అర్జునుడు. ఇక యుద్ధం మొదలు కాబోతోంది. అప్పుడు అర్జునుడిని మమకారమైనటువంటిది చుట్టుముట్టింది. ఒక్కసారి విషాద ఛాయలన్నీ అలుముకున్నాయి. ఒకసారి ప్రకృతి అంతా స్తంభించిపోతే ఎలా ఉంటుంది? బాగా నిశ్శబ్దంగా ఉండి ఊపిరి కూడా ఆడినటువంటి విషయ సమయంలో గాలి ఆడకపోతే మనం ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉంటాం? ఏం చేయాలో తెలియని పరిస్థితికి లోనవుతూ ఉంటాం. ఏం ఆలోచించడానికి కూడా ఆలోచన తట్టదు, బుర్ర స్థిమితం ఉండదు. ఏ పనైనా చేస్తుంటే పని చేయబుద్ధి అయ్యదు, పరివివరాలు పోతుంది మనసు. ఇక్కడ అర్జునుడి పరిస్థితి కూడా అదే. మరి కాసేపట్లో యుద్ధం ప్రారంభం కాబోతుంటే కౌరవులు సంహరిద్దామనేటువంటి స్థిత నిర్ణయంతోనే ఉన్నాడు. రథాన్ని ఉభయసేనల నడుమ నిలిపి భీష్మద్రోణాది ప్రముఖుల సమక్షంలో పశ్య అని అన్న తర్వాత శ్రీకృష్ణుడు అర్జునుడు ఒక్కసారి వాళ్ళందరినీ తిలకించిన తర్వాత మమకారాన్ని బట్టి అగ్ని అతన్ని చుట్టుముట్టింది, అతన్ని హృదయాన్ని అగ్నిలా దహించేస్తోంది. ఈ విషయాలన్నీ కూడా నిజమైనటువంటి సందేహం మనకు కలగచ్చు. ఈ ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, ఈ చూడడం అనేటువంటి చర్య ఏదైతే ఉందో ఇదే ఆ తర్వాత అర్జునుడు మాట్లాడబోయేటువంటి మాటలన్నింటినీ వ్యక్తపరిచింది. అర్జునుడి మనసులో ఉన్నటువంటి మాటలన్నింటి గురించి ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఇవన్నీ రేపు అర్జునుడే మాట్లాడతాడు రాబోయేటువంటి శ్లోకం నుంచి కూడా. నేను యుద్ధం చేయనుగాక చేయనని చెప్పి. అంటే మమకారం అనేటువంటిది ఎంత గొప్ప వ్యక్తులైనా కావచ్చు, ఎంత పెద్ద తపస్సంపన్నులైనా కావచ్చు, ఎంత గొప్ప త్యాగపరులైనా కావచ్చు, మనుషుల్ని తాము ఉన్న స్థితి నుండి దిగువ స్థితికి ఏ విధంగా దిగజార్చేస్తుందని చెప్పడం కోసం ఇక్కడ అర్జునుడు చేసినటువంటి ఈ ప్రవర్తన ఏదైతే ఉందో ఇది మనందరికీ ఒక ఉదాహరణ. అక్కడ అహంకారంతో విర్రవీగుతున్నటువంటి వాడు దుర్యోధనుడు, అలాగే పుత్ర వ్యామోహంతో ఉన్నటువంటి వాడు, మమకారంతో ఉన్నటువంటి వాడు ధృతరాష్ట్ర మహారాజు. ఇద్దరూ అధర్మపరులే. కానీ ఇక్కడ ధర్మపరుడైనటువంటి, తన కర్తవ్యాన్ని తాను నిర్వర్తించవలసినటువంటి, శత్రువుల్ని సంహరించవలసినటువంటి, శస్త్రాస్త్రాలలో నిన్ను మించినటువంటి శిష్యుడు లేడు అని చెప్పి గురువుగారైనటువంటి ద్రోణాచార్యుల వారి దగ్గర నుంచి బిరుదు పొందినటువంటి అర్జునుడికే మమకారమైనటువంటి అగ్ని దహించేసింది. చిరిగి చిరిగి గాలివానగా మారి తన కర్తవ్యాన్ని విస్మరించేలా చేసింది. మనిషి ప్రయత్నం చేసి అహంకారాన్ని దూరం చేసుకోవచ్చు, కానీ మమకారమైనటువంటి దూరం చేసుకోవడం చాలా కష్టం. మన మీద మనకి మమకారం ఎక్కువ ఉంటూ ఉంటుంది, లేదా మనకు సంబంధించినటువంటి వస్తువుల మీద కానీ, మనకు సంబంధించిన వ్యక్తుల మీద కానీ. ఇదిగో ఇక్కడ అర్జునుడి పరిస్థితి కూడా అదే. అయితే ఈ శ్లోకం మటుక్కి అంటే శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగం ప్రథమ అధ్యాయంలో 26వ శ్లోకం అలాగే 27వ శ్లోకం మొదటి పాదానికి సంబంధించినటువంటి విషయాలు మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ఈ విధంగా దయార్థుడైనటువంటి అర్జునుడు శ్రీకృష్ణుడు ఏమన్నాడు అనేటువంటి విషయాన్ని 28వ శ్లోకంలో మనకు తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ రాబోయేటువంటి శ్లోకాల నుంచి అర్జునుడి యొక్క వచనాలు మొదలవుతాయి. అంటే విషాదం స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఒకసారి వీళ్ళందరినీ తిలకించాడు కదా, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరో మనం ఇందాక చెప్పుకున్నాం, తన హితులు, ఆప్తులు, బంధువులు, గురువులు, స్నేహితులు అందరూ కూడా. తిలకించిన తర్వాత మమకారం నుండి అగ్ని అతన్ని దహించేసింది, చివరికి అతన్ని కర్తవ్యాన్ని విస్మరించేలా చేసింది. ఆ విధంగా విషాయఛాయలు అనుకున్నటువంటి అర్జునుడు ఏం మాట్లాడాడు అనేటువంటి విషయాన్ని రాబోయేటువంటి శ్లోకాల్లో తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఈ విషయాలను అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిహి బ్రహ్మాగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.